పురుషులకు స్త్రీలకు సమాన హక్కు చదువుతోనే సాధ్యమవుతుందని గొప్పగా సాధన చేయించిన వ్యక్తి మహనీయులు మహాత్మా జ్యోతిబాపులే అని అన్నారు పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో శుక్రవారం రోజున మధ్యాహ్నం 12 గంటల సమయంలో అమర్నగర్లోని మహాత్మా జ్యోతిబాపులే విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ నేపథ్యంలో పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, మహాత్మా జ్యోతిబాపులే 199వ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం సంతోషదాయకమని, 160 సంవత్సరాల పూర్వమే ఓ సంస్కరణవాదిగా ప్రగతిశీల సమాజం కొరకు కృషి చేసిన వ్యక్తిగా మహాత్మా జ్యోతిబాపులే అని అన్నారు. పురుషులకు స్త్రీలకు సమాన హక్కు ఉండాలని, వారికి కూడా చదువే ఉండాలని, చదువుతోనే సమాజం బాగుపడుతుందని ప్రగాఢంగా నమ్మిన వ్యక్తి జ్యోతిబాపులే అని కొనియాడారు. జ్యోతిబాపులే ఆ రోజుల్లో దేశంలో ఎక్కడా స్త్రీ విద్యకు నోచుకోని పరిస్థితుల్లో తన భార్య సావిత్రిబాయి పూలే ద్వారా బాలికలకు పాఠశాలను ఏర్పాటు చేసి స్త్రీ విద్య కొరకు తోడ్పడిన ఏకైక మహనీయులు జ్యోతిబాపులే అంటూ గుర్తు చేశారు. దాని ఫలితమే ప్రపంచవ్యాప్తంగా స్త్రీలకు పురుషులకు సమాన హక్కులు కలుగుతున్నాయంటూ గుర్తు చేశారు. ఆయన సేవలను ప్రపంచ ప్రజలు మర్చిపోలేరంటూ పేర్కొంటూ జ్యోతిబాపులే 199వ జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిబా ఫులే 199వ జయంతిని చాలా గొప్పగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మహాత్మా జ్యోతిబా ఫులే దాదాపుగా 150, 160 సంవత్సరాల పూర్వమే ఒక సంస్కరణవాదిగా, ఒక ప్రగతిశీల సమాజం కొరకు కృషి చేసినట్టు వ్యక్తి. మరి పురుషులకు స్త్రీలకు సమాన హక్కులు ఉండాలి, వారికి కూడా చదువు ఉండాలి, ఈ చదువుతోనే సమాజం బాగుపడుతుంది అని ప్రగాఢంగా నమ్మినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిబా ఫులే. ఆ రోజుల్లోనే దేశంలో ఎక్కడ స్త్రీ విద్యకు నోచుకునే పరిస్థితుల్లో తన భార్య సావిత్రిబాయి ఫులే ద్వారా బాలికా పాఠశాలను ఏర్పాటు చేసి మరి స్త్రీ విద్యకు తోడ్పడినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిబా ఫులే. మరి దాని ఫలితంగా ఈరోజు మరి స్త్రీలకు పురుషులకు సమానంగా విద్యావకాశాలు మెరుగై ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మరి ఇటువంటి సదుపాయం ఏర్పడటం మనం చూస్తూ ఉన్నాం. ఆయన గొప్ప దార్శనికుడు, సంస్కరణవాది, ప్రజలందరూ పుట్టుకతో అందరూ సమానమే అని నమ్మినటువంటి వ్యక్తి. మరి అగ్రకులాల అణచివేతకు వ్యతిరేకంగా కేవలం విద్య ద్వారా మాత్రమే ఈ సమసమాజాన్ని స్థాపించుకోవచ్చని నమ్మినటువంటి ఒక మహానుభావుడు. మరి ఈరోజు ఆయన జయంతిని జరుపుకోవటం చాలా సంతోషం. ఆయన ఆశయాలను కొనసాగిద్దామని చెప్పి మరి మరొకసారి మరి మనసా వాచ స్మరించుకుంటూ, మరి జయంతి సందర్భంగా మరి ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ జ్యోతిబా ఫులే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.